తెలంగాణ తొలి ముఖ్యమంత్రి కేసీఆర్కు ఆరు లక్కీ నెంబరు అయితే రెండో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని అదే ఆరు నెంబర్ వెంటాడుతున్నట్టున్నది. congress పార్టీ ఎన్నికల్లో హామీ ఇచ్చిన మేరకు అమలు చేయాల్సిన గ్యారంటీలు ఆరు ఉన్నాయి. వాటిని తప్పనిసరిగా ఏదో రూపంలో అమలు చేశామని అయినా అనిపించుకోవాల్సిన పరిస్థితి ఉన్నది. ఎందుకంటే మరో రెండు మాసాల్లో పార్లమెంటుకు ఎన్నికలు రాబోతున్నాయి. ఆ తర్వాత వరుసగా ఏడాది పాటు వివిధ దశల్లో ఎన్నికలు జరుగుతూనే ఉంటాయి. ఈ క్రమంలో ఈ ఆరు హామీలను అమలు చేయడం, దానికి తగిన మెకానిజాన్ని రూపొందించుకోవడం revanth reddy ముందున్న పెను సవాలుగా చెప్పవచ్చు. ఈ ఆరు గ్యారంటీలలో పింఛన్ల పెంపు, మహాలక్ష్మి, రైతు భరోసా, గృహలక్ష్మి వంటివి ఆర్థిక పరంగా ప్రభుత్వానికి తలనొప్పి తెచ్చిపెట్టేవి. నియామకాల విషయంలో congress పార్టీ పెద్దగా కష్టపడాల్సిన పరిస్థితి అయితే లేదు. ఎందుకంటే గతంలో brs ప్రభుత్వం ఇప్పటికే ఎనభై వేల ఉద్యోగాలు ప్రకటించింది. వాటిలో చాలా వాటికి నోటిఫికేషన్లు కూడా విడుదలయ్యాయి. కొన్నింటికి పరీక్షలు కూడా పూర్తయ్యాయి. మరికొన్ని ఇంటర్వ్యూల దశలో ఉన్నాయి. గ్రూప్ వన్ మినహా మిగతావన్నీ కూడా వివిధ స్టేజీల్లో ఉన్నాయి. కొన్నిటికి మాత్రం నోటిఫికేషన్లు రాబోతున్నాయి. గ్రూప్ వన్ను మాత్రం తిరిగి నిర్వహించాల్సి ఉన్నది. కొనసాగుతున్న దశలో ఉన్న నియామకాలను పూర్తి చేస్తే అవన్నీ కూడా congress ప్రభుత్వం తన ఖాతాలో వేసుకునే అవకాశాలు ఉంటాయి. తాను హామీ ఇచ్చిన రెండు లక్షల ఉద్యోగాల్లో సగం వరకు పూర్తి చేశామని చెప్పుకోవచ్చు. మరో లక్ష నియామకాల కోసం ఐదేళ్ల వరకు ఆగినా సమస్యలు రావు. ఇక congress అంతర్గతంగా క్యాడర్ను సంతృప్తిపరచడంపై కూడా దృష్టి సారించాల్సిన అవసరం ఉన్నది. ప్రస్తుతం రాష్ట్ర కేబినెట్లో ఆరు మంత్రి పదవులు ఖాళీ ఉన్నాయి. అటు మండలిలోనూ ఇటీవల ఎమ్మెల్యేలుగా గెలిచిన వారు రాజీనామాలు చేయడంతో అక్కడ కూడా ఆరు ఖాళీలు ఏర్పడ్డాయి. కేబినెట్ ఏర్పడిన సందర్భంలో ఆరు మంత్రి పదవులు ఖాళీగా ఉంచడంతో brs నుంచి ఆపరేషన్ ఆకర్ష్ ద్వారా రాబోయే ఎమ్మెల్యేలకు ఇవ్వడం కోసం రిజర్వ్ చేసి పెట్టారన్న అభిప్రాయం వ్యక్తమైంది. brs నుంచి కనీసం పది మంది అయినా congress వైపు ఆకర్షితులను చేయాలని అధిష్టానం భావిస్తున్నది. మేడ్చల్ ఎమ్మెల్యే చామకూర మల్లారెడ్డిపై ఇప్పటికే congress కన్నేసినట్టు కనిపిస్తున్నది. అందులో భాగంగానే ఆయనపై భూకబ్జా కేసు పెట్టినట్టు భావిస్తున్నారు. మరికొందరిని కూడా సామ దాన భేద దండోపాయాలతో ఆకర్షితులను చేసుకోవడానికి ప్రయత్నిస్తున్నట్టు తెలుస్తున్నది. అయితే మంత్రి పదవుల విషయంలో స్వపక్షం నుంచే ఒత్తిడి పెరుగుతున్నది. ఇంకా చాలామంది సీనియర్లు మంత్రి పదవుల కోసం ఎదురుచూస్తున్నారు. మంత్రి పదవులు దక్కని జిల్లాలకు న్యాయం చేయాల్సి ఉన్నది. హైదరాబాద్ జిల్లాలో congress ఒక్క సీటు కూడా గెలవలేదు. ఈ జిల్లాకు క్యాబినెట్లో ఏ విధంగా న్యాయం చేస్తారో వేచి చూడాలి. అదే సమయంలో ఎమ్మెల్సీ పదవుల కోసం ఆశావహుల సంఖ్య కూడా తక్కువేం లేదు. గవర్నర్ కోటాలో రెండు సీట్లు భర్తీ చేసే అవకాశం ఉంది.
కోదండరాం వంటి వారికి గవర్నర్ కోటాలో ఎమ్మెల్సీ సీటు కల్పించే అవకాశం ఉన్నది. ప్రజాకవి అందెశ్రీకి కూడా గవర్నర్ కోటాలో ఎమ్మెల్సీ అవకాశం ఇవ్వవచ్చు. మిగతా ఎమ్మెల్సీ స్థానాలకు ఎలాగూ పోటీ తప్పదు. వీటిలో ఎవరికి టికెట్లు ఇస్తారో చూడాలి. మరోవైపు దాదాపు వందకు పైగా కార్పొరేషన్ చైర్మన్ పదవులు, డైరెక్టర్ల పదవులను పంచాల్సి ఉన్నది. పార్లమెంటు ఎన్నికలలోపు వీటన్నిటిని భర్తీ చేస్తారా లేక ఆశావాహులను ఎదురుచూపుల్లో ఉంచి ఎన్నికలకు వెళ్తారా అన్నది వేచి చూడాలి.